కావాలా? ఒకరికి ఇస్తాలు అన్నం పెడితే అందరి ఇస్తాలు అన్నం ముట్టాలి. ఒకరికి శాఖం ఎత్తే అందరి ఇస్తాల శాఖము ముట్టాలి నాయన. అంతటి ప్రతిభ చేతులు అయితే తింటాం, లేకపోతే మా ఇంటికి వెళ్ళిపోతాం.
రాగు రాగు. అరే రే, ఆ దేవతలు అన్న మాట ఎట్లున్నది ఎరికేనా? ఒకరికి సెంబిత్తే అందరి దేవత సెంబులు ముడతాయా? ఒకరికి అన్నం పెడితే అందరికి అన్నం ముడుతుందా? మరి గలాంటి ప్రతివత చేత అన్నం తింటో లేకపోతే మా ఇంటికి మేము పోతాం, మా ఇంటికాడ ఈ కూర పువ్వలేదా అన్నారు దేవతలు. గంటదండి పరమేశ్వరుడు కాదు నావా. మరి అంతదండి ప్రతివత ఎవరుండరయ్యా? ఈ లోకం పుట్టింది, ఈ లోకంలో ప్రతివత ఎవరు లేరా?
ఎవరయ్యా?
మా తమ్ముడు మాత్రం అనగా విష్ణుదేవుడు ఉన్నాడు. విష్ణుదేవుని భార్య ఎవరు? లక్ష్మీదేవి. మా మరదలింటికి పోతా, మా మరదలి చేత అన్నం వండిచ్చి వీళ్ళకు అన్నం పెడతారు అనుకున్నాడు. అయ్యలార దేవతలారు ఇక్కడనే కూర్చొని నేను ప్రతిపదం తీసుకొస్తా, మీకు అన్నం వండిస్తా తొందరగా వస్తా, అయ్యా మీరు బాధపడకుండా అన్నాడు.
తొందర ఆకలి అవుతుంది.
అంత తండ్రి పరమేశుడు ఈ ఎండికొండ మీద దేవతలను ఉంచిండు. మరి అటువంటి మాత్రం అటువంటి విష్ణు నారాయణమూర్తి ఉండేది సత్యలోకం అమ్మ. సత్యలోకంగా తవారైనా
ఇటు కూర్చో,
మరి అటువంటి విష్ణు దేవుడు ఏలేదు అటువంటి సత్యలోకం రాను రాను మాత్రం లక్ష్మీదేవి ఇంటి ముందుకు వచ్చిండమ్మా. అదో పరుగు పరుగు విత్తుల బంగారం వేలు చుట్టూ ఏడు కొడుకు సూర్య వేడు రెండు అర్థం. అమ్మమ్మ రాను రాను మాత్రం విష్ణుదేవిని భార్య లక్ష్మీదేవి ఇంటి ముందుకు వచ్చిండు. ఓ మరదల లక్ష్మీదేవి
ఆగో ఎవరు
రా.
సమయాన లక్ష్మీదేవి లక్ష్మి లక్ష్మి అంటారు.
లక్ష్మి
మరమ్మా విష్ణునారాయణమూర్తి ఎండుకొండ వేయండు. ఎవరో వచ్చిన ఇంటి ముందు పోతానని అమ్మవారు లక్ష్మీదేవి ముందు రావడనే అమ్మా. కల్లున్నా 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 అయ్యా కొనవాడి కిందనా పుట్టుకోవాలంటే తెరవా అయ్యా ముందులంటే తెరవా ముందుగానే దాటే.
కదలాంటి దర్వాజా కడుపుగా వెళ్ళేనా. ఇంటి ముందు కైతేనా బలవత్తా ఉన్నాదా? అయ్యో బావయ్య, నువ్వు బయట ఉండు.
ఓ భర్త మొగలు బయట ఉంటారు ఎక్కడన్నా.
అట్లా కాదు, నువ్వు తొరుగు బావ అయితివి, నేను తొరుగు మరదను అయితిని. మన ఇద్దరు ఒక చేపలు ఉండవచ్చునా? జర దూరం ఉండవు అంటానా?
ఏ అయితే తొలుగు బావను ముట్టుకోరా?
ముట్టుకోవద్దు. నన్ను ముట్టుకుంటే అద్దుమరాత్రి సన్నిధి తాను చేయాలి, అనుమాన దీపం పెట్టాలి.
అయితే సాప కూడా దొక్కదంట.
సభ నువ్వు దూరం జరుగు బావయ్యా,
మరి దూరం, అదే దూరం ఉంటే ఏం బాయ్ నన్ను జరగమంటుంది కానీ మరి. అయితే బావను ముట్టుకోరా మరదలు?
ముట్టుకోవద్దు.
అది వెనకట ఉండేది కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు. బావును మరదలు బండి ఎక్కిపోతారు.
బావాని అసలు దూరం ఉండు బావయ్యా, బావ దూరం ఉండు.
ఏ నేను బయటనే ఉన్నా, బయటనే ఉన్నా. ఏ ఆగా అయితే సాపి అంట కానీ మరదలా.
మీ తమ్ముడు విస్తారమూర్తి ఎండుకొండకు వచ్చిండు.
అవునవును అవును,
మీ తమ్ములేని సమయాన్ని ఎందుకు వచ్చినావు అంటానా?
యో తమ్ముడు ఆడికి వచ్చిండు కానీ నేను ఎందుకో రాలేదమ్మా, నీతో ఇద్దరు పని.
అబా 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 ఇయ్యగట్టంటాడే అమ్మా.
ఏ అవ్వ ఇప్పటికే పొలగాని బెదురుతారు.
పొలగాళ్ళు కాదు, గజ్జు అని కోసుకురు లాగులల్లా.
మరదలా లక్ష్మీదేవి అపార్థం చేసుకో, ఎందుకో రాలేదు. మీ అక్క పార్వతమ్మ మాత్రం కేదార సీతమ్మ రథకల్పం నువ్వు అంట మొదలు పెట్టుకున్నది. ఆ నోకాడికి దేవతలు పిలిపితే దేవతలు ఆట ఆడితే ఆటలు వాళ్ళు ఓడిపోతే నేను గెలిచిన. వాళ్ళు ఒక మాట అన్నారు, అయ్యా ఒక ప్రతివత అన్నం ఉందో లేకపోతే తినము అన్నారు. ప్రతివత ఎట్లా ఉండాలి బిడ్డ నేను అన్నా. ఒకరికి ఇస్తారే అందరికి ఇస్తారు ఉంటానట, ఒకరికి అన్నం పెడితే అన్నం పుట్టానట. అందుకని అన్నం వండి పెడుతురా.
అంటే ఒకరికి బిడ్డ అందరికి బిడ్డ రావాలి, ఒకరికి ఇస్తారే అట్లా సత్యమంతుల దగ్గరకు వచ్చినా.
అవునవును.
ఓ బావయ్య, ఓ నా దగ్గర సత్యం మోపిన రెండు మోపుల సత్యం ఉన్నది.
ఓ రెండు మోపులే, నాకు ఒక్క మోపు చాలుతా.
మీ తమ్ముడు విశ్వానమూర్తి ఇంటికి వస్తాడు, లక్ష్మీదేవి అన్నది అంటాడు. దబదబ ఉరికి అన్నం పెడతా, శాకమే అంటాడు. దబదబ ఉరికి శాకం ఎత్తా, మంచి లేవే అంటాడు. దబదబ ఉరికి మంచిని పెడతా, మళ్ళా మారని అంటాడు. ఒక్క నడుచుకోవడానికి గిన్నెలు తిరుగుతానా? కొంతమంది దేవతలకు అన్నం పెట్టిన అవుతుందా? కానీ ఒకప్పుడు ఉండే సత్యం.
మళ్ళీ ఏమైంది మరి?
మొన్న తుఫాన్ వచ్చిందా? వారం రోజులు తుఫాను కొట్టిందా?
మరి
ఆ తుఫాను సత్యం తుప్పుకోండి.
లక్ష్మీదేవి అంటే నేను ఎంతో గొప్పది అనుకున్నానా? అయితే విష్ణుదేవుని భార్య లక్ష్మీదేవా, ఈమె సత్యం లేకుంటే ఏం బాయా? ఏ ఏమనిపిస్తుంది మీకు?
100 రూపాయలు ఓడగొట్టిన కారికాయ పర్సెంట్ పరిస్థితి 100 ఓడగొట్టి ఎగురుతారు. అయితే మరి లక్ష్మీదేవి దగ్గర లేకపోతే ఏంది? బ్రహ్మదేవుని భార్య సరస్వతి దేవుని మా మరదలే. వైకుంఠమే లేదేమో విష్ణుదేవుడు, సత్యలోకం పరిపాలన చేసేది బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని భార్య సరస్వతి దేవున్నది మా మరదలే అనుకున్నాడు. గానాడు రాను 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 ఎక్కడికి వచ్చిండు అంతదండి పరమేశ్వరుడు సత్యలోకం రాని వచ్చిండమ్మ. అగో సరస్వతి ఉండే బరుకు బరుకు మిద్దలు ముందుకు వచ్చిండు అంతదండి పరమేశ్వరుడు. ఇగో ముసలు ఆ చోట వాతినాడు. మరదలా సరస్వతి, ఓ మరదలా,
ఓ ఎవరు? మా ఆయన లేడు,
మా ఆయన లేడు, లోనికి రాండి.
మా ఆయన లేడు. లోనికి అంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చుడనారా?
అరే అట్లా కాదు, మీ ఆయన కత్తిరికాడు వేయండిగా.
మా ఆయన అక్కడికి ఎండుకొండ వేయండి, వాళ్ళ అన్న పిలిచిందని వేయండు.
మా ఆయన వచ్చే టైం అయింది. ఆయన ఈయన ఒక కాడ ముచ్చట పెట్టుకుంటారు.
గట్టనా
రమ్మ.
ఏ రామ్మ.
బాల సరస్వతి దేవిరా భవనాల ముందు రావటనా ఓ రామా. పొదల పొదల గట్ల నడమ ఓల కుమారి పొడిచాను
కుమారి.
పొదల పొదల గట్ల నడమ ఓల కుమారి పొడిచాను ఓల కుమారి. లేని అడవిలోన ఓల కుమారి మాకు చిన్న దండ దొరికే ఓల కుమారి. దండ పేరే పూల దండ ఓల కుమారి, దాని పేరే గోలుకొండ ఓల కుమారి. గోలుకొండ కొల్లనైనా ఓల కుమారి, నల్లనల్లే పల్లెలేవి ఓల కుమారి. కుమారి పడుదుదాని వన్నేదేవి ఓల కుమారి. ఆనాడు బాల సరస్వతి దేవి భవనాల ముందు కట్టవే రానా, భవనాల ముందు కట్టవే రానా.
అయ్యో బావా బయటుండు, ఓ బావా బయటుండు, నువ్వు బయటుండు,
ఎవరి తిండి వేరే బయట ఉండి
అవతలుండు బావా. ఏమో మీ తమ్మున్నావా అక్కడ రమ్మనో పండుగనే అక్కడ పిలిచి నువ్వు ఇక్కడికి వచ్చినావు, నాకంత భయం అవుతుంది. అవ్వో అవ్వో కాదా జర
నీకు భయం అవుతుందా? కానీ ఎందుకో రాలే మా తమ్ముడు మా ఆడికి వచ్చాడు. కానీ నీతో పని.
వచ్చిండు.
నేను అసలు అన్నా, నేను ఎసడు అన్నా, నీ బావలంజన్.
నేను వస్తుండదానా? నేను ఇటువంటిదానా? నేనా? నేనేంది? నేనేంది? నేను సరస్వతి రా, సరస్వతి రా.
అరే అట్లా కాదమ్మా.
వాయ్యో బాబు రాముడు దేవుడు పక్క పొంటి అవతలకి వెళ్ళి పోలీసులు ఉరికి రావద్దు
నువ్వు మొత్తుకుంటా అంటే పరమేశ్వరుడు దాన్నే చెప్తారని మందూరికి వస్తారు. ఇద్దరు పాడైపోతుంది. నేను పరమేశ్వరుని, నువ్వు మా తమ్ముని పేరు అంటే మరదలు నువ్వు.
లేక
కానీ అట్లా అరే మాట్లాడతావు అది బయట ఉండు అంటే నేను పోయా.
బయట బయట
కానీ అట్లా కాదే, పుట్టుడే బేకారు బాబాయ్, పుట్టుడే బేకారు.
బాబాయ్ పుట్టుడే బేకారు.
ఏమో మీ తమ్ముడు
అట్లా కాదమ్మా, నేను వచ్చిన అందుకొరకు కాదే. మీ అక్క మాత్రం పార్వతి కేదారి రథకల్పన నువ్వు మొదలు పెట్టుకున్నా. నువ్వు కాడి దేవతలతో దేవతలు ఆటలు ఓడిపోతే అన్నంలో మాత్రం అండి అంటే ఒక్కరికి సెంబి అందరికి సెమ్ములు ముట్ట అన్నట. ఒక్కరికి అన్నం పెడితే అందరికి అన్నం అంటే దాన్ని ప్రతివత ఎవరని ఎక్కడ ఎరికానా అక్క దగ్గర లక్ష్మీ దగ్గరికి దాన్ని ఆడికేపోయిందట. జర నువ్వే నాకు నోరు పెద్ద కూడా నీకు
అపార్ట్మెంట్ మంది అందరు లేచి వచ్చి ఏమవుతుందని ఇక్కడ కథ కాడికి రావాలి.
ఉన్నోళ్ళు అపార్ట్మెంట్ వాళ్ళు వాడినా వారికి.
అపార్ట్మెంట్.
కానీ జర అంటే అన్నం పెడతారు.
అరే సత్యమో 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 నా దగ్గరికి వచ్చినావు బావా. సత్యం నా దగ్గర ఎక్కడ? నిన్న కాక మొన్న ముసురు పెట్టి చూసినావా? ఆ ముసురులా తుముక్కు.
అరే నా దగ్గర సత్యం లేదు ఎవరన్నారు? బ్రహ్మదేవుని భార్య సరస్వతి దేవిని నా దగ్గర సత్యం లేదు బావన్నారు. ఇళ్ళకి లేకపోతుంది కానీ రాను రాను భగవంతుడు ఇంద్రలోకం వచ్చిండే అమ్మా. మరి ఇంద్రుని భార్య ఎవరు? ఇంద్రుని భార్య పేరు శశిదేవి.
శశిదేవి.
శశిదేవి బంగుళాలు బంగుళాల వేడి బంగుళాల వేడి కచనావో అయ్యయ్యోరా. అనడాని ఇంద్రలోకం ఇంద్రుని భార్య శశిదేవి. శశిదేవి ఉండే బంగుళాల వేడి కచ్చరా మరదలా శశిదేవి.
మరి ఎప్పుడు చూడు మా తల్లి గనక బాలాదేవిరానా అనగనగనే పరమేశ్వర వేడికమ్మ మా బావ పరమేశ్వరుడు ఎందుకు వచ్చినానే అరే ధనధను పరమేశ్వర వేడికి బాల పార్వతమ్మరా తాను కూడా వద్దా ఉన్నారా.
కింద పెట్టు.
రమ రమ జయ రామ రామ. తను కూడా వస్తా ఉన్నదా రమ రమ జయ రామ రామ. బలదూడు శశిదేవిరా రమ రమ జయ రామ రామ. ముగలంది దరువాదరా రమ రమ జయ రామ రామ. ముందుగానే దాటి వత్తదా రమ రమ జయ రామ రామ. పరమేశ్వరి వేడిగా రమ రమ జయ రామ రామ. బావ పరమేశ 10,000 సేనార్థి నీకు బావయ్యా, 10,000 సేనార్థి బావా.
అడవిళ్ళు అంటే ఇట్లా ఉండాలి. ఆ దొమ్మరో ఎట్లున్నారు దొమ్మరు ఒకటి బయట ఉండమంటది, ఒకటి అవతల ఉండమంటది. ఆ వాళ్ళు దేవతల భార్య నాటి ఇంకా వాళ్ళు ఇంద్రలోకంలో ఇంద్రుని భార్య చేసేవంటే గీమ అడవిల్ల. అడవిల్ల మాటలు ముచ్చాల వాళ్ళు ఉండాలి. కానీ మరదలా చేస్తే ఎందుకు రాలేదమ్మా?
బావయ్యా, ఎందుకు వచ్చావు?
మీ అక్క మాత్రం పార్వతీదేవి కేదారి రథకల్పను అంటే మొదలు పెట్టుకున్నావు. కానీ దేవతలు పిలిపించినావు. ఆ దేవతలు మాత్రం పొద్దు ఒక ఆట ఆడితే ఆటల వాళ్ళు ఓడిపోయిన నేను గెలిచిన. అయితే అన్నం తిన్ను అంటే వాళ్ళు ఒక్క మాట అన్నారు, అయ్యా ఒక్క ప్రతిభత చేత అన్నం తింటాం లేకపోతే తినము అన్నారు.
ఏమన్నారు?
మరి ప్రతిభత ఎట్లుండాలని అడిగిన అడిగితే ఏమన్నా ఎరికేనా?
అడవాలి.
మరి ఏమన్నా ఎరికేనా?
ఏమన్నారు?
ఒక్క కడుక్కోమని ఇట్లా చెంబు చేతికి ఇస్తే ఈ దేవతలు అందరికి చెంబులు పుట్టాలన్నట. ఒక్కరు కూసమ్మని పీడితే అందరికి పీటలు పుట్టాలి, ఒక్కరికి ఇస్తారు అందరికి ఇస్తారు పుట్టాలి, అన్నం పెడితే అన్నం పుట్టాలి, శాఖ శాఖం పుట్టాలి. గలాంటి ప్రతిభత అన్నం తింటాం లేకపోతే తినము అన్నారు. ఈ అందరి దేవతల దగ్గరికి పోతే ఎవ్వరి నుంచి కాదన్నారు. నీ వేడిగా చిన్న మరదల శశిదేవి
బాబా పరమేశ్వర, ఎంత పెడుతున్నావయ్యా?
ఎందుకు
సముద్రం తలాపుని పెట్టుకొని శాప దూప గెలిచినట్టు, ఉయ్యాల బాల్యం పెట్టుకొని ఊరంతా వెతికినట్టు, కమ్మని పనంత నీ కడుపులో ఉండంగా కారువాటు రాగదిగినట్టు ఇవాళ పెడుతున్నవై తిరుగుతాను బావా అంటే నీకు తెలుస్తలేదా?
నాకు అర్థమైతలేదమ్మా.
మరి సముద్రం తలాపుని పెట్టుకుని శాప దూప గెలిచిందంటే నీ భార్య పార్వతమ్మ.
అవునవును.
ఆ తల్లి ఉండంగా ఇంతమంది ఎవరి పనిచేస్తారయ్యా? భగవంతా, పార్వతంతా మాదలేదు, పరమేశ్వరి కన్నా దాత లేకపాయే. బావా పరమేశ్వర బావయ్యా.